V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలిలో దసరా, దీపావళి పండుగలు ముందే వచ్చేసాయి. ఏంటా పండుగలు ముందే రావటం అని అనుకుంటున్నారా? అదేనండి ఓజీ పండుగ. ఓజీ బెనిఫిట్ చిత్రానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు, పండుగ చేసుకున్నారు. ఈ వేడుకలలో ఉత్సాహంతో అసంఖ్యాకంగా అభిమానులు పాల్గొన్నారు. వారు చూపించిన అభిమానం వావ్ వావ్ అనాల్సిందే. ఒకవైపు Pawan Kalyan ఫ్లెక్సీకి ఒక అభిమాని రక్తంతో తిలకం దిద్దితే, మరొక అభిమాని చేతిలో కర్పూరం వెలిగించుకొని దిష్టి తీశాడు. మరొక అభిమాని అయితే Pawan Kalyan చిత్రపటానికి పాదాభివందనం చేసి పాలాభిషేకం చేశారు. డీజే సౌండ్లతో Pawan Kalyan చిత్రపటాలను చేత్తో పట్టుకొని గంటల తరబడి డాన్సులు వేశారు. మోటార్ సైకిల్పై విన్యాసాలు చేశారు. అంతేనా, దీపావళి బాణాసంచా గంటల తరబడి కాల్చారు. తెనాలి సంగమేశ్వర థియేటర్, ఆశా థియేటర్, ప్రియా డీలక్స్లలో ఓజీ ప్రీమియర్ షో వచ్చిన అభిమానులతో ఆ రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. Pawan Kalyan అభిమానులు, జనసేన కార్యకర్తలు, నాయకులు, వీర మహిళల అభిమానం, ఉత్సాహం మరువలేనిదనే చెప్పాలి. Pawan Kalyan కేవలం సినీ హీరోగానే భావించారే కానీ Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి అనే విషయాన్నే మర్చిపోయారు. రాత్రి పది గంటలకు బెనిఫిట్ షో వేస్తారని తెలిసినా రాత్రి ఏడు గంటలకే వచ్చి డీజేలతో, తీన్మార్ బ్యాండులతో చిన్న పెద్ద మహిళ అనే తేడా లేకుండా ఆనందంతో ఊగిపోయారు. పది గంటలకు చిత్రం ప్రారంభం కాగానే అభిమానుల కేరింతలకు థియేటర్లు అదిరిపోయాయి. అభిమానులు మాట్లాడుతూ దసరా, దీపావళి పండుగలు మాకు ఈరోజే వచ్చేసాయంటూ ఆనందం వ్యక్తం చేశారు.
ओ जस गंभीरा है।
Rise like the sun over his empire. Fire, fire, no liar, liar. Breathe like a dragon, only spit the hellfire. If you cross him, you better pray. You're going down in flames. Enemies better watch what they say. You know his name, you know his name. O G, O G, O G, you better remember the name.
ये ओजस गंभीरा है।
మహాపండగ.
జనసేన పార్టీ అధినేత Pawan Kalyan గారి ఓజీ చిత్ర విడుదల సందర్భంగా ఈరోజు తెనాలి నియోజకవర్గంలో ఒక పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు అందరికీ ఇక్కడ చేరుకొని ఒక పండుగ వాతావరణంలో ఏదైతే మనకి దసరా పండుగ ఉందో దాంతోపాటు దీపావళి కూడా, సంక్రాంతి పండుగ కూడా మా అందరికీ ముందుగానే వచ్చినట్టు మేము అందరం కూడా కార్యకర్తలు ఇక్కడ సంబరాలు చేసుకుంటా ఉన్నాము. అలానే ఈ సంబరాలు చేసుకోవడానికి ముఖ్య కారణమైనటువంటి మా రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రులు, మా నియోజకవర్గ శాసనసభ్యులు, మా నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు మా- మా అందరినీ ఆనందపరచడం కోసం ఈరోజు ఆశా థియేటర్లో మా అందరికీ ప్రత్యేకంగా ఒక షో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేమందరం కూడా, అభిమానులు అందరం కూడా మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Thank you Manohar గారు.
ఓజీ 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 చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై.